హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ మనసుకు నచ్చిన అందం రెండవ భాగం. ఫస్ట్ నైట్ రోజు గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ప్రియా. ఎందుకలా ఏడుస్తున్నావు అని అడుగుతాడు రేవంత్. నేను చెప్పాను కదా నీకు, నాకు చరణ్ అంటే ఇష్టమని. నువ్వు నాకు నచ్చలేదు, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. అయినా నువ్వు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని అంటుంది. నువ్వంటే నాకిష్టం, నువ్వు నాకు నచ్చావు, అందుకే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్తాడు రేవంత్. చిన్నగా ఆమెకు నచ్చ చెప్పాడు. పెళ్ళైన ఆరు నెలల వరకు డివోర్స్ ఇవ్వరు, అప్పటి వరకు నువ్విక్కడ ఉండాల్సిందే, తప్పదు అని చెప్తాడు. ఆ తరువాత నువ్వు ప్రేమించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదువు అని చెప్తాడు. రేవంత్ ఎంతో మంచివాడు అనుకుంటుంది ప్రియా. మరి నాకు సోఫాలో పడుకోవటం అలవాట్లేదు, ఎలాగా అన్నాడు. నేను పడుకుంటానులే అంటుంది ప్రియా. నువ్వు మాత్రం రోజు మీ ఇంట్లో సోఫాలో పడుకుంటున్నావా? దానిలో కంఫర్ట్గా ఉండదు. నాది చాలా పెద్ద బెడ్, చెరో పక్క పడుకుందాం. నీకు ఇష్టమైతే పడుకో, లేకపోతే సోఫాలో పడుకో అని చెప్పి ఆమె తనంతట తానే బెడ్ మీద పడుకునేలాగా నచ్చ చెప్పాడు. ఈ రోజు నుంచి ఇద్దరం మంచి ఫ్రెండ్స్లా ఉందాం అంటుంది ప్రియా. సరే అంటాడు రేవంత్. ఆకలిగా ఉందంటే ఆమెకు స్వీట్స్, ఫ్రూట్స్ తినమని చెప్తాడు. తను బెడ్ మీద ఓ పక్కగా పడుకుంటాడు. ఇంతకీ అతను ఏం చేస్తుంటాడు అన్నాడు రేవంత్. ఎవరు అంటుంది యాపిల్ తింటున్న ప్రియా. అదే నీ లవర్ బాయ్ చరణ్ ఏం చేస్తుంటాడు అన్నాడు. అతని గురించి నీకెందుకు అంది. ఈ తింగరదానికి అప్పుడప్పుడు అతి తెలివి ఎక్కువవుతోంది అని మనసులో అనుకుని, ఇద్దరం ఫ్రెండ్స్ అని నువ్వే చెప్పావు కదా, మరి ఫ్రెండ్స్ మధ్య దాపరికాలేమీ ఉండకూడదు. పైగా మన డివోర్స్ తర్వాత నేను అతనితో నిన్ను పంపించాలంటే అతను ఎలాంటి వాడో నాకు పూర్తిగా తెలిసి ఉండాలి కదా అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. అతను చదువుకుంటున్నాడు, నా సీనియర్ అని చెప్పింది. ఎన్ని సంవత్సరాల నుంచి అన్నాడు. ఈ మధ్యే టూ మంత్స్ నుంచి అంది. అబ్బో అమరప్రేమే అని నవ్వుకున్నాడు మనసులో. మీ లవ్ గురించి కాదు, వాడి చదువు గురించి. ఎందుకంటే వాడు నా ఫ్రెండ్కి జూనియర్, అంటే నాకంటే జస్ట్ వన్ ఇయర్ చిన్నవాడు అంతే. మరి ఇంకెన్నేళ్ళు చదువుతాడు డిగ్రీ? నేను నా ఫ్రెండ్ డిగ్రీ అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి బిజినెస్ స్టార్ట్ చేసి కూడా త్రీ ఇయర్స్ పైనే అయ్యింది. మరి ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతాడంట డిగ్రీనే? వాడికి అసలు డిగ్రీ పూర్తి అవుతుందంటావా ఈ జన్మకి అన్నాడు నవ్వుతూ. అవునా, నాకు తెలీదు ఈ విషయం, అతను ఎప్పుడూ చెప్పలేదు. ఎడ్యుకేషన్లో కొంచెం పూరని తెలుసు, కానీ మరీ ఇంతని తెలియదు అంది అమాయకంగా. ఆమె ఇంకా చరణ్ తనకంటే వన్ ఆర్ టూ ఇయర్స్ మాత్రమే పెద్దవాడని, ఎప్పుడో చదువు పూర్తయి బిజినెస్ చేస్తున్న రేవంత్ తనకంటే చాలా పెద్దవాడని, తన పక్కన అంకుల్లా ఉన్నాడని అనుకుంటుంది మనసులో. చరణ్ కంటే ఒక్క సంవత్సరం మాత్రమే రేవంత్ పెద్దవాడని, చరణ్ చదువులో పెద్ద మొద్దు అని, చాలా సంవత్సరాల నుంచి డిగ్రీలోనే డింకీలు కొడుతున్నాడని అర్థమైంది ప్రియకి. కొంచెం షేమ్గా కూడా అనిపించింది రేవంత్ చరణ్ గురించి అలా చెప్తుంటే. సరే కానీ ప్రియా, టూ మంత్స్కే అతని గురించి నీకేం తెలిసింది? మంచివాడేనా అన్నాడు. ఏమో నాకేమీ తెలీదు. అతను బాగుంటాడు, ఎప్పుడూ నన్నే చూస్తూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికి నా వెంటే తిరుగుతుంటాడు. అది కూడా ఓ ఫోర్ మంత్స్ నుంచి జరుగుతుంది. నా ఫ్రెండ్స్ కూడా నేను చాలా లక్కీ గల్లని, కాలేజ్ లవర్ బాయ్ చరణ్ నిన్నిష్టపడుతున్నాడు, నీదెంత అదృష్టమని అన్నారు అంది. ఆ తర్వాత కొన్ని రోజులకి చరణ్ ప్రపోజ్ చేస్తే నేను ఓకే చెప్పాను అంది. విషయం పూర్తిగా అర్థమైంది రేవంత్కి. చరణ్ ఇంతకుముందు వేరే అమ్మాయిలతో తిరగటం నా ఫ్రెండ్ చూశాడంట. వాళ్ళని కూడా తన గర్ల్ ఫ్రెండ్స్ అనే పరిచయం చేశాడంట. నీకు తెలుసా ఆ సంగతి అని అడిగాడు. లేదు, అదంతా అబద్ధం. చరణ్ ఫస్ట్ లవ్ నేనేనని అతను నాకు చెప్పాడు. అతను అందంగా ఉంటాడు కదా, చాలామంది అమ్మాయిలు అతను వెంట పడుతూ ఉంటారు. ఇంతకు ముందు ఓ అమ్మాయి అతను లవ్ చేసింది, తర్వాత ఎందుకో సూసైడ్ చేసుకుంది. నాకు అలాంటి విషయాలు ఏమీ పెద్దగా తెలియదు. నేను అలాంటివన్నీ పెద్దగా పట్టించుకోను. నా చదువేంటో నేనేంటో అంతవరకే ఉంటాను అంది బుద్ధిమంతురాల్లా. అంతవరకే ఉంటే మరి లవ్ అఫైర్ ఏంటి అన్నాడు రేవంత్. అదే చెప్పానుగా, ఫోర్ మంత్స్ నుంచి చరణ్ నా వెంట పడుతుంటే ఫస్ట్ నేను పట్టించుకోలేదు. నా ఫ్రెండ్స్ అందరూ ఓకే చెప్పవే, చరణ్ లాంటి లవర్ దొరకటం చాలా లక్ అని చెప్పటంతో నేను కూడా సరే అన్నాను అని చెప్పింది. ఆమె అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు రేవంత్కి. ఇంతకీ లవ్ అంటే ఏంటి ప్రియా? నేనెప్పుడూ ఎవరినీ లవ్ చేయలేదు. అందరూ అంటుంటారు కానీ నాకు అర్థం కాదు. ఏం చేస్తారేంటి లవ్ చేసుకుంటే అన్నాడు నవ్వుతూ. ఏం చేస్తారు? లవ్ చేసుకుంటారు. మూవీస్కి వెళ్ళటం, కబుర్లు చెప్పుకోవటం, క్యాంటీన్కి వెళ్ళి అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఏదైనా తినటం, అంతే కదా. చరణ్ చాలా బాగా మాట్లాడతాడు. నన్నైతే ఎప్పుడూ పొగుడుతూనే ఉంటాడు. అమ్మేమో తింగరదానా అంటుంది. కానీ నేను చాలా తెలివిగలదాన్ని అని చెప్పాడు చరణ్ అని గొప్పగా చెప్పింది. అవునవును, నీ తెలివి వాడికి మాత్రమే తెలిసింది. కాబట్టే నీలాంటి బకరాన్ని ముగ్గులోకి లాగటానికి ట్రై చేశాడు అన్నాడు చిన్నగా గొణుగుతూ. ఏంటి అంటున్నారు అంది. ఏమీ లేదు, నిజంగా నువ్వు బాగా తెలివైన దానివి అని చెప్తున్నాను అన్నాడు. సర్లే, నాకు నిద్ర వస్తుంది కానీ పడుకో, రేపు మాట్లాడుకుందాం అంటూ ఆవులిస్తూ నీకు ఇష్టమైతేనే పడుకో, నా మీదైతే నాకు నమ్మకం ఉంది. నీ మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు పడుకో, లేదంటే వెళ్ళి సోఫాలో పడుకో అన్నాడు మళ్ళీ. అంటే ఏంటి మీరనేది? నేను వచ్చి మీ మీద పడతానా? అలా ఎప్పటికీ అనుకోకండి. నేను చరణ్ని తప్ప ఇంకెవరినీ తాకను. అతన్ని కూడా ఇంతవరకు తాకనివ్వలేదు. అన్నీ పెళ్ళయ్యాకే అని చెప్పాను అంది గొప్పగా. పోనీలే తెంగరదానా, బ్రతికించావు అనుకున్నాడు మనసులోనే. సోఫాలోకెళ్ళి పడుకుందామనుకుంది ప్రియ. కానీ రేవంత్ అన్న మాటలు గుర్తుకొచ్చి, నా మీద నాకు నమ్మకం లేకపోవటం అంటే నేను వెళ్ళి ఈ అందగాడి మీద పడతాననా? నిజంగానే ఇతన్ని చూస్తే నాకు అలాంటి భావమే కలగటం లేదు. మంచివాడు, ఫ్రెండ్, పైగా వనజత్త కొడుకు అతను, అంతే, అంతకు మించి నాకేమీ వేరే అభిప్రాయాలు లేవు అనుకుంది. ఇక్కడే పడుకుంటాను, లేకపోతే రేపు లేచాక ఏడిపిస్తాడు అనుకుంది. బెడ్ రెండో చివరికి వెళ్ళి పడుకుంది. పెళ్లి కుదిరిన దగ్గర నుంచి సరిగ్గా తిండి నిద్ర లేదు. రేవంత్ మాటల్లో పెట్టి ఫుల్లుగా స్వీట్సు ఫ్రూట్సు తినిపించేశాడు. అందుకే పడుకోగానే పది నిమిషాలకే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. అంత చివరికి వెళ్ళి పడుకుంటే కింద పడతావే తెంగరబుచ్చి అని ప్రియని బెడ్ మధ్యకు లాగాడు. అమాయకమైన ఆమె మొహం చూస్తుంటే ముద్దొస్తుంది. చిన్నగా మొహం మీద పడుతున్న ముంగుర్లు సవరించి నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అని పక్కకు తిరిగి పడుకున్నాడు. సావిత్రి మాటలు గుర్తుకొచ్చాయి రేవంత్కి. నాన్న, దాన్ని తండ్రి లేని పిల్లని గారాబంగా పెంచుకున్నాను. ఎక్కువగా బయట తిరగనివ్వకపోవటంతో దానికి లోకం పోకడ తెలీదు. ఎవరు ఏది చెప్తే అదే నిజం అనుకుంటుంది. ఆ చరణ్ గాడు అస్సలు మంచివాడు కాదు. చాలామంది అమ్మాయిల్ని వాడు ప్రేమించాడని నమ్మించి వాళ్ళని వాడుకొని తర్వాత బ్రోతల్ హౌసులకి అమ్మేస్తాడని ఊర్లో పుకార్లు ఉన్నాయి. ఈ తింగర్ది వాడిని ప్రేమించాను అంటుంది. నాకు చాలా భయంగా ఉంది. నువ్వు పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, దాన్ని ఆ ఊబిలో పడకుండా కాపాడు నాన్నా. నాకంటూ ఈ లోకంలో ఉంది అదొక్కటే. దానికేమైనా అయితే నేను బ్రతకలేను. మొన్న మొన్నటి వరకు దానికి ఇలాంటివి ఏమీ లేవు. సడన్గా ఏమైందో మరిప్పుడు ఇలా చెప్తోంది. అది ఇంకెవరైనా మంచి అబ్బాయిని ప్రేమించాను అని చెప్తే నేను కాళ్ళు పట్టుకునైనా మీకు క్షమాపణలు చెప్పుకొని అతనికిచ్చి పెళ్లి చేసేదాన్ని. పోయి పోయి వాడిని ప్రేమించానని చెప్తోంది. అది వింటేనే నాకు వెన్నులోంచి వణుకు వస్తోంది. ఏదో నా అదృష్టం బాగుంది, ఇంకా దానికి ఏమీ జరగలేదు. లేకపోతే ఏం జరిగేదో, ఏమై ఉండేదో ఈ పాటికి. అది మన కళ్ళెదురుగా ఉండేది కాదేమో. వాళ్ళ నాన్న లేడు, నాకు మగపిల్లలు లేరు.
మగదిక్కులేని సంసారం, నా బిడ్డను కాపాడు నాన్నా అని రేవంత్ చేతులు పట్టుకుని ఏడ్చింది సావిత్రి. అత్తయ్య, అంతా నేను చూసుకుంటాను. ప్రియని చూస్తేనే అర్థమవుతోంది తానెంత అమాయకురాలో. మీరేమీ భయపడకండి, మా పెళ్లి అనుకున్నట్లుగానే జరుగుతుంది. తనని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు రేవంత్. అదంతా గుర్తుకు వచ్చి ఫోన్ తీసుకుని ఎవరికో మెసేజ్ పెట్టి కళ్ళు మూసుకొని పడుకున్నాడు రేవంత్. ఉదయం నిద్రలేచేటప్పటికి రేవంత్ మాత్రం తను పడుకున్న దగ్గరే కదలకుండా ఉన్నాడు. ప్రియ మాత్రం రోజూ తల్లి మీద కాళ్ళు చేతులు వేసుకుని పడుకోవటం అలవాటు. అలాగే రేవంత్ మీద ఓ కాలు ఓ చెయ్యి వేసి చుట్టుకొని పడుకొని ఉంది. రేవంత్కి మెలకువ వచ్చినా కదలకుండా పడుకున్నాడు. ఇది నేను చూశాను అని తెలిస్తే ఏడి చస్తుంది అనుకొని కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఓ అమ్మాయి, పైగా తను ఇష్టపడి పెళ్లి చేసుకున్న తన భార్య అంత దగ్గరగా ఉండటంతో అతనికి ఫీలింగ్స్ కంట్రోల్ కావటం కష్టం అయిపోతుంది. కానీ ప్రియ తన మీద ప్రేమతో ఇష్టంగా తన కౌగిల్లో చేరాలి. అంతేకాని బలవంతంగా ఆమెకిష్టం లేకుండా మాత్రం తను ఆమెను ఏమీ చేయకూడదు అనుకున్నాడు. టీపాయ్ మీద ఉన్న స్వీట్స్ ప్లేట్స్ కిందకి విసిరేశాడు. అది గట్టిగా సౌండ్ రావటంతో ఉలిక్కిపడి నిద్రలేచింది ప్రియ. కాసేపటికి కాని తను ఎక్కడుందో అర్థం కాలేదు. రేవంత్ వైపు చూసింది. అతనింకా లేవలేదు, నిద్రపోతున్నాడు. రేవంత్ ఇంచు కూడా కదలలేదు తన ప్లేసులోంచి. తను మాత్రం బెడ్ అంతా వదిలేసి అతని మీదకు వెళ్లి కాళ్ళు చేతులు వేసుకుని పడుకుంది. చీచి, అతను చూస్తే ఇంకేమైనా ఉందా? ఎంత ఎగతాళి చేస్తాడో, నాకు ఈ దిక్కుమాలిన అలవాటేంటో అని తల కొట్టుకుని గబగబా లేచి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి రేవంత్ కూడా లేచి జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు ప్రియాతో పాటు కాలేజీకి వెళ్ళి టీసీ తీసుకుని వచ్చారు. ఇదెందుకు అంది. మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా, అక్కడ కాలేజీలో చేరుస్తాను. నీ చదువు మధ్యలో ఆపేయటం నాకు ఇష్టం లేదు అన్నాడు. నిజంగానా అంటూ చాలా సంతోషపడింది ప్రియా. Thanks Revanth గారు అంది అతని చేతులు పట్టుకుని ఊపేస్తూ. పిచ్చి పిల్ల, ఈ మాత్రానికే అంత సంతోషమా అంటూ ఆమె చెంప మీద చిన్నగా తట్టి, నీ లగేజ్ అంతా సర్దుకో, సాయంత్రమే వెళ్ళిపోతున్నాం మనం అన్నాడు. దిగులుగా మొహం పెట్టింది. అప్పుడేనా అంది. నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, లేకపోతే మీ అమ్మ కూడా వచ్చి అక్కడే ఉంటుంది. నాకు అక్కడ చాలా పని ఉందిరా, తప్పదు వెళ్ళాలి అన్నాడు. హైదరాబాద్ వెళ్ళగానే ప్రియని కాలేజీలో చేర్చాడు. అలాగే కరాటే, యోగా క్లాసుల్లో కూడా చేర్చాడు. నాకు ఇవన్నీ ఎందుకు అంది. ప్రతి అమ్మాయి సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులు తప్పనిసరిగా నేర్చుకోవాలి. మీకు అవసరమైన సమయంలో మిమ్మల్ని ఆదుకోవటానికి మీ పక్కన ఎవరూ ఉండకపోవచ్చు. అప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోవటానికి నీకు ఫైటింగ్ కొంతైనా తెలిసి ఉండాలి అని చెప్పాడు. ప్రియ చాలా బిజీగా మారిపోయింది.
చరణ్కి ఫోన్ చేయటానికి కూడా వీలు కావటం లేదు. అప్పుడప్పుడు అతనే చేస్తున్నాడు. అక్కడ జరిగే విషయాలన్నీ చెప్తోంది అతనికి. రేవంత్ చాలా మంచివాడని, మన ప్రేమకి అతని సపోర్ట్ ఉంటుందని, సిక్స్ మంత్స్ తర్వాత డివోర్స్ వస్తే నన్ను నీ దగ్గరికి పంపించేస్తాడని అన్నీ చెప్తుంది. అవన్నీ అతను నిన్ను మోసం చేయటానికి చెప్తున్నాడు. నువ్వు అతని మాటలు నమ్మకు, కానీ నమ్మినట్లుగా నటించు. అతనితో చాలా బాగా ఉండు. బెడ్ మీద కూడా మీరిద్దరూ క్లోజ్గా ఉన్నా నాకేమీ అభ్యంతరం లేదు. కానీ అతన్ని బాగా నమ్మించాలి. అతని ఇంటి తాళం చేతులు నీ చేతికి రావాలి. అతనితో క్లోజ్గా ఉండి అతని నుంచి మంచి గోల్డ్ అండ్ డైమండ్స్ వస్తువులు గిఫ్ట్గా తీసుకోగలగాలి. ఇంకా కావలసినంత మనీ తీసుకొని అతనికి తెలియకుండా దాచిపెట్టుకో. మనం పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మా నాన్న ఇంట్లోంచి వెళ్ళగొడితే అది అవసరమవుతుంది. అప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకి? అర్థమైందా? అప్పుడు నేను నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను కదా, ఎలాంటి కష్టం రాకుండా. దానికోసమే చెప్తున్నాను ఇదంతా అన్నాడు. చరణ్, ఏం వాగుతున్నావో అర్థమవుతుందా? నీ మాటలు వింటుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నేను డబ్బు కోసం అతనితో క్లోజ్గా ఉండేదేంటి? నేను మన పెళ్ళైన తర్వాత నిన్ను తప్ప ఇంకెవ్వరినీ నా మీద చెయ్యి వేయనివ్వను. ఇలాంటి మాటలు ఇంకెప్పుడూ మాట్లాడకు అంది కోపంగా. సారీ డార్లింగ్, కోపం వచ్చిందా? నేను చెప్పింది అది కాదురా. కొంచెం నటించి అతని దగ్గర ఫ్యూచర్లో మనకు అవసరమైన డబ్బు రాబట్టుకోవాలి, తప్పదు అన్నాడు. అలా ఎందుకు? నువ్వు కష్టపడి డిగ్రీ పూర్తి చెయ్యి, నేను కూడా చదువుకుంటున్నాను. మనమిద్దరం జాబ్స్ చేసుకొని చక్కగా బ్రతకొచ్చు అంది. సరే అలాగే కానీ బంగారం, నువ్వెలా చెప్తే అలాగే అన్నాడు పళ్ళు నూరుకుంటూ. తరువాత ఓ రోజు ఫోన్ చేసి, ప్రియా, ఇప్పుడు నాకు కొంచెం డబ్బు అవసరంరా. డాడీ ఏమో స్టేట్స్ వెళ్ళాడు, ఆయన వచ్చాక పంపిస్తాను. మీ ఆయనను అడిగి ఓ లక్ష రూపాయలు పంపిస్తావా నాకు అన్నాడు. అమ్మో నేనా? ఆయన్నే ఎలా అడగను? ఎందుకని అడిగితే ఏం చెప్పాలి అంది. అందుకే మొద్దు, అతనితో క్లోజ్గా ఉండమంటుంది. అప్పుడు నువ్వు ఎంత అడిగినా నోరు మూసుకొని ఇస్తాడు. ఎందుకు ఏమిటి అని అడగడు. అలా ఉండాలి అతని దగ్గర. ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు మాత్రం చాలా డబ్బు అవసరంరా, అర్జెంటుగా కావాలి. ఓ ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకున్నాను, వాడేమో గొంతు మీద కాలు పెడుతున్నాడు. మీ ఆయన్ని అడగకపోతే ఏమి, ఇంట్లో మనీ ఉండదా? అతనికి తెలియకుండా తీసి నాకు పంపించు, ఓకేనా అన్నాడు.
అతనికి లక్ష రూపాయలు ఓ లెక్క కాదులే అన్నాడు. ఆ మాటలు వింటుంటే ప్రియకి తల గిర్రున తిరిగిపోసాగింది. అంటే ఏంటి చరణ్ చెప్పేది? ఇప్పుడు నేను రేవంత్ గారింట్లో దొంగతనం చేయాలా అనుకుంది. కానీ పాపం చరణ్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. తన దగ్గర ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్ అందరికీ అలా ఇస్తాడు కదా, వాళ్ళెందుకు అర్థం చేసుకోరు? వాళ్ళ డాడీ వచ్చి నాకు ఇస్తాడు కదా అనుకుంది. రేవంత్ వచ్చాక అడగాలా లేక అతనికి తెలియకుండా తీయాలా? రేవంత్ గారు తన మీద నమ్మకంతో బీరువాకి అసలు తాళమే వేయరు. నీకేమైనా అవసరమైతే వాడుకో అని నాకు కార్డు కూడా ఇచ్చారు. దాంతోనే ఇప్పటి వరకు ఇంట్లోకి అవసరమైనవి మాత్రమే కొంటున్నాను. నా సొంతంగా నాకు ఏమీ వాడుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి? చరణ్ ఖచ్చితంగా డబ్బు కావాలంటున్నాడు అని ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకుంది. రేవంత్ గారిని చరణ్ కోసం అడిగితే అసలు ఎవరు? ఆయనకి చరణ్ మీద మంచి అభిప్రాయం లేదు. అది తనకు అర్థమవుతుంది. బీరువాలో మనీ ఉంది, తీసి పంపిద్దాంలే, వాళ్ళ డాడీ వచ్చాక ఇస్తానంటున్నాడుగా, అప్పుడు కదలకుండా అక్కడ పెట్టేసేయొచ్చు అనుకుంది. అదే విషయం చరణ్కి మెసేజ్ పెట్టింది. అలా అయితే టూ ల్యాక్స్ ఇవ్వు, డాడీ రాగానే నీకు తెచ్చిస్తాను, నువ్వు కామ్గా అక్కడ పెట్టేసేద్దు గాని అన్నాడు. అలాగే చేసింది ప్రియా. అన్నట్టుగానే మూడు రోజుల్లో మనీ తిరిగి తెచ్చి ఇచ్చాడు. తను అక్కడ పెట్టేసింది. కానీ ప్రియకి చాలా గిల్టీగా ఉంది, తను తన ఇంట్లోనే దొంగతనం చేసినందుకు. పది రోజుల తర్వాత చరణ్ మళ్ళీ ఫోన్ చేసి, అర్జెంటుగా ట్వంటీ ల్యాక్స్ కావాలి ప్రియా, ఫ్రెండ్ వాళ్ళ మదర్కి హెల్త్ బాగాలేదు, బైపాస్ సర్జరీ చేయాలంటున్నారు, డాడ్ కూడా ఊర్లో లేరు, ప్లీజ్ ప్రియా, ఇంట్లో మనీ ఉంటుందిగా తీసివ్వు, డాడీ రాగానే అక్కడ పెట్టేద్దాం అన్నాడు. అయ్యో అలా అంటావేంటి చరణ్, అది మన డబ్బు కాదు కదా, అలా ఎలా తీస్తాం అంది. ప్రస్తుతానికి నువ్వు అతని భార్యవి అంటే అది నీ డబ్బు కూడా, నువ్వు తీస్తే తప్పులేదు అన్నాడు చరణ్. ఓ మనిషి ప్రాణం పోతుందని డబ్బు తీసిచ్చింది ప్రియా. ఆ మనీ దేనికోసమో కట్టాలని వన్ క్రోర్ తెచ్చి ఇంట్లో పెట్టాడు రేవంత్. అంత డబ్బు పెట్టి కూడా తాళం వేయలేదు, కేవలం తన మీద నమ్మకంతో. మరుసటి రోజు రేవంత్ డబ్బు తీసి బ్రీఫ్లో సర్దినప్పుడు చూశాడు. అందులో డబ్బు తక్కువైందని గుర్తించాడు. ఓసారి ప్రియకేసి చూశాడు. ఆమెనేమీ అడగలేదు. కామ్గా రూంలోకి వెళ్ళిపోయాడు. ఇరవై లక్షలు లెక్క తక్కువైనా కూడా ఒక్క మాట కూడా అనలేదు ప్రియని. చాలా గిల్టీగా అనిపించింది అతనికి. ఆ మనీ తనే తీశాను అని చెప్పాలని లేచి రూంలోకి వెళ్తుంటే ఫోన్లో ఎవరితోనో చెప్తున్నాడు. Twenty lakhs liquid cash ten కల్లా రెడీ చేసి ఎయిర్పోర్ట్కి తీసుకురమ్మని చెప్తున్నాడు.
రూమ్ బయటికి వచ్చి నవ్వుతూ, ప్రియా బ్రేక్ఫాస్ట్ చేశావా అన్నాడు. అవును లేదు అన్నట్లుగా అడ్డదిడ్డంగా తల ఊపింది. ఆమెకి అతనితో ఏదైనా మాట్లాడాలంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఇంకా రేవంత్ కూడా తినలేదు. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ ఇద్దరూ కలిసే తింటారు. తనకి ఎప్పుడూ తినటం అలవాట్లేదు. ఎప్పుడూ అమ్మే నోట్లో పెడుతుంది. ఆ అలవాటుతో తను సరిగ్గా తినకపోతుంటే రేవంత్ తనే కలిపి అచ్చం అమ్మలా తినిపించేవాడు. ఇంత జరిగినా కూడా అతను తనకి చిన్నపిల్లలకు తినిపించినట్లు ఇడ్లీ తినిపిస్తుంటే ఏడుపు వచ్చేసింది ప్రియకి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి, ఏంట్రా కారం ఎక్కువైందా, షెఫ్ను మార్చేద్దాంలే అన్నాడు. అంతే, ఒక్కసారిగా ఫస్ట్ టైం రేవంత్ని కౌగిలించుకొని అతని గుండెల్లో తల పెట్టుకుని ఏడ్చింది. ఏయ్ పిచ్చిపిల్ల, ఏంటిది, ఏమైంది, ఎందుకు ఏడుపు, చెప్తేనే కదా నాకు తెలిసేది అన్నాడు. అది అది ఆ డబ్బు నేనే తీశాను అంది తల వంచుకొని. అయితే ఏడుపెందుకు? నువ్వు నా భార్యవి, నీకు ఈ ఇంట్లో సర్వ హక్కులు ఉన్నాయి, నీకు అవసరమైంది మనీ తీసుకున్నావు. నిజం చెప్పాలంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నువ్వు ఇది నీ ఇల్లు, ఇది నీ డబ్బు అని చొరవగా తీసుకున్నందుకు అని నవ్వుతూ, సరే సరే త్వరగా తినేసేయ్, నేను ఈరోజు ఢిల్లీ వెళ్తున్నానురా, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వర్క్ పూర్తి చేసుకొని రేపు సాయంత్రానికి ఇంటికి వస్తాను, టేక్ కేర్ మా, నీకు భయంగా అనిపిస్తే అమ్మకి కానీ అత్తయ్యకి కానీ ఫోన్ చేయి, సరేనా, జాగ్రత్త, నాకు వీలైనప్పుడు నేను ఫోన్ చేస్తూ ఉంటాలే, వెళ్ళనా అన్నాడు. అది ఆ డబ్బు అంది. దాని గురించి ఇప్పుడెందుకు, నేను అడగలేదు కదా, అత్తయ్యకి ఫోన్ చేయనా రమ్మని అన్నాడు. వద్దు, అమ్మకి కొంచెం హెల్త్ బాలేదు, నాకు రేపటి నుంచి శ్రమ ఉంది, నేను ఇంటి దగ్గర ఉండి అమ్మని చూసుకోలేను, శ్రమ అయిపోయాక మనమే ఊరు వెళ్ళి వద్దాం అంది. ఓకే సరే, నేను వెళ్ళరానా అన్నాడు. సరేనని తల ఊపింది. బయటకు వెళ్ళి అతనికి ఎదురు వచ్చి బాయ్ చెప్పి అతన్ని సాగనంపింది. పెళ్ళైనప్పటి నుంచి అలా అలవాటు చేశాడు రేవంత్. ఇంట్లోకి వచ్చి సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇంత జరిగినా తను చెప్పకుండా ఇరవై లక్షలు తీసినా కనీసం ఒక్క మాట కూడా అడగలేదు. ఆలోచిస్తుంటే మరీ గిల్టీగా అనిపిస్తుంది ప్రియకి. ఆమె మనసు గతంలోకి పరుగు తీసింది. ఓసారి చరణ్ తనని మూవీకి తీసుకువెళ్ళాడు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఓ చిన్న పాప తన తాతయ్య అమ్మమ్మలు థియేటర్ ముందు కూర్చొని అడుక్కుంటున్నారు. ఆ పాపను చూసి జాలిగా అనిపించి చరణ్ వన్ మినిట్ అంటూ చొరవగా అతని జేబులో నుంచి పర్సు తీసి ఓ ఫిఫ్టీ రూపీస్ నోట్ తీసి ఆ పాపకిచ్చింది. దానికి చరణ్, నీకు అసలు డబ్బంటే లెక్కలేదు, ఇప్పుడు మనం మూవీకి వెళ్తే ఎంత ఖర్చు అయ్యింది, అడుక్కునే పిల్లకి వేస్తే ఓ రూపాయి వేస్తారు, అంతేకాని నీది కాదు కదా అని చెప్పి ఫిఫ్టీ రూపీస్ ఇస్తారా ఎవరైనా అని దారి పొడవునా సణుగుతూనే ఉన్నాడు. ఇద్దరికీ ఎంత తేడా అనుకుంది. అలా ఆలోచిస్తూ ఉండగానే ఒకటిన్నర అయ్యింది. చరణ్ నుంచి ఫోన్ వచ్చింది. అతను రేవంత్ మీద ఓ కన్నేసి ఉంచాడు. రేవంత్ ఢిల్లీ వెళ్ళాడు అని తెలుసుకుని ప్రియకి ఫోన్ చేశాడు. ప్రియ ఫోన్ రిసీవ్ చేసుకుని, చరణ్ మీ ఫ్రెండ్ వాళ్ళ మదర్కి ఎలా ఉంది అంది. ఏం చెప్పమంటావు ప్రియా, ఇంకా ట్వంటీ ల్యాక్స్ కావాలంటున్నారు. ఆవిడికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంట. వాడు ఒకటే ఏడుస్తున్నాడు. పాపం వాడికి పెళ్లి కాని ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళైతే వాళ్ళ అమ్మని పట్టుకుని విపరీతంగా ఏడ్చేస్తున్నారు. నాకు చాలా జాలేస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు ప్రియా అన్నాడు బాధగా. అయ్యో చరణ్, ఇప్పుడు ఎలాగా అంది బాధగా ప్రియా. టైంకి డాడీ కూడా ఊర్లో లేరు. ఆయన వచ్చేటప్పటికి ఇంకా నాలుగు రోజులు పడుతుంది అన్నారు. ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఈరోజు సర్జరీ చేస్తేనే ఆవిడ బ్రతుకుతుంది అని చెప్తున్నారు డాక్టర్స్. ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అన్నాడు. ఓ నిమిషం ఆగి, ప్రియా ఏం చేయాలన్నా నువ్వు మాత్రమే చేయగలవు. పాపం ఆంటీ ప్రాణాలని నువ్వు మాత్రమే కాపాడగలవు అన్నాడు. నేనా? నేనేం చేయగలను చరణ్? నిన్ననే కదా ట్వంటీ ల్యాక్స్ ఇచ్చాను. ఈరోజు రేవంత్ గారు మిగిలిన డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా నేనేం చేయలేను చరణ్ అంది. నువ్వు తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు. నీ జ్యువెలరీ ఉండి ఉంటుంది కదా అన్నాడు. జ్యువెలరీనా అంది ఆశ్చర్యంగా ప్రియ. నీకు రేవంత్ ఏమీ కొనిపెట్టలేదా? పెళ్లిలో కూడా చాలా పెట్టే ఉంటారుగా అన్నాడు చరణ్. అవును ఉంది, కానీ అది అది అవి నాది కాదు అని నాంచుతుంది ప్రియా. ప్రియా ప్లీజ్, ఓ మనిషి ప్రాణం ఇక్కడ. నువ్వు పిచ్చి ఆలోచనలేం చేయకు. వాటిని తాకట్టు పెట్టి ప్రస్తుతానికి ఆంటీ ప్రాణాలు డేంజర్లో పడకుండా చూద్దాం. డాడ్ రాగానే నేను మనీ తీసుకుని వాటిని విడిపించుతాను. నీ దగ్గర తీసుకున్న ట్వంటీ ల్యాక్స్ కూడా ఇచ్చేస్తాను. ప్లీజ్ ప్రియా, నువ్వు లేట్ చేసావంటే ఆంటీ ప్రాణాలు పోతాయి, ప్లీజ్ అన్నాడు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంతకీ చరణ్ నిజమే చెప్తున్నాడా? చరణ్ మాటలైతే బాగా నమ్మేస్తుంది ఈ పిచ్చి ప్రియ. మరి అతను నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో ఆ భగవంతుడికే తెలియాలి. ప్రియ నగలన్నీ చరణ్కి ఇస్తుందా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ కూడా వినాలి. ఈ ఎపిసోడ్తో పూర్తయిపోతుంది స్టోరీ అనుకున్నాను నేను, కానీ త్రీ ఎపిసోడ్స్ అయిందండి. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన మాటే మంత్రం స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి వారితో మన కథలు చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.